ఫ్రెండ్స్, దసరా దగ్గరికి వచ్చేసింది కదా. రేపటి నుంచి దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. మొదటి రోజు అమ్మవారికి పప్పు పొంగలి పెడతారు, అంటే గట్టి పొంగలి పెడతారు. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బౌల్లోకి ఈ కప్పు నిండా నేను బియ్యం తీసుకున్నాను. అదే కప్పుకి కొంచెం కొంచెం వెలుతుగా కొంచెం పెసరపప్పు రెండుసార్లు శుభ్రంగా బాగా కడగాలి వాటర్ తోటి. కడిగాక ఇంకో గ్లాస్ వాటర్ పోసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేయాలి, బాగా నాననివ్వాలి. అప్పుడే మనకి పప్పు పొంగలి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని, ఇందాక బౌల్ చెప్పా కదా, ఆ బౌల్ తోటి ఒక ఆరు బౌల్ నీళ్ళు దీంట్లో యాడ్ చేసుకోవాలి. మనం గిన్నెలోకి యాడ్ చేసుకొని ఆ బౌల్ తోటే ఆరు బౌళ్ళు నీళ్ళు యాడ్ చేసుకున్నాను. తగినంత సాల్టు, మూత పెట్టేసి బాగా మరగనివ్వాలి నీళ్ళు. చూడండి, ఈ విధంగా మరిగితే సరిపోతాయి. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా బియ్యం కడిగి, ఆ బియ్యాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు బియ్యం మొత్తం యాడ్ చేసేసుకొని ఒకసారి మనం కలిపెట్టేసి గెంటితోటి ఇలా కలిపేసేసి మూత పెట్టేసేసి బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టి బాగా ఉడకనిద్దాం. చూడండి, బాగా ఉడికిపోయినాయి కదా బియ్యం, పప్పు కూడా బాగా ఉడికింది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇలా మనం గెంటితో ఇలా మ్యాష్ చేసినట్టు అన్నామంటే ఇంకా పప్పు పొంగలి చూడటానికి చాలా బాగుండిద్ది. అన్నం కొంచెం ఇంకా మెత్త మెత్తగా అవుతుంది, బాగుండిద్ది. చిన్న ఒకసారి బాగా కలిపేసేసి ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేద్దాం. తెరమాతకి మళ్ళీ స్టవ్ మీద నెయ్యి యాడ్ చేసుకొని, నెయ్యి బాగా హీట్ ఎక్కాక నెయ్యి చాలా బాగుండిద్ది. దీంట్లోకి నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే పప్పు పొంగలి అంత చాలా బాగుండిద్ది. పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం అల్లం ముక్కలు పచ్చివాసన పోయే వరకు బాగా వేయించాలి.
స్పూన్ జీలకర్ర, స్పూన్ మిరియాలు, జీడిపప్పులు. జీడిపప్పులు బాగా ఎర్రగా కొంచెం వేగాలి, దోరగా వేగించాలి, మాడిపోకూడదు. రెండు ఎండుమిర్చి, కరివేపాకు ఒకసారి కలిపేసుకుందాం ఇవన్నీ. చిటికెడు ఇంగువ. ఇంగు వేసుకుంటే ఆ స్మెల్ చాలా బాగుండిద్ది పప్పు పొంగల్లోకి. స్టవ్ ఆఫ్ చేసేసి మనం పప్పు పొంగల్లోకి తిరమాత వేసేసుకుందాం. చూడండి, తిరమాత మొత్తం ఇలా యాడ్ చేసేసేయాలి. ఒకసారి మొత్తం కలిపేసేసేసి కొంచెం ఉడి సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. అప్పుడే ఈ మనం తిరమాతలో ఉన్న వేసిన స్పైసెస్ అన్నీ కూడా మనం పప్పు పొంగల్లోకి బాగా పడతాయి. అప్పుడు చాలా బాగుండేది. ఒక రెండు నిమిషాల పాటు కలిపేసేసి కలపకుండా ఉడకనిచ్చి ఉడకనివ్వాలి, చాలా బాగుండిద్ది. అప్పుడు రెండు స్పూన్లు నెయ్యి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే పప్పు పొంగల్ చాలా బాగుండిద్ది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుండిద్ది. దసరా నవరాత్రుల్లో ఫస్ట్ మొదటి రోజు అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం. మీరు కూడా ఈ వీడియో చూసి ఈ విధంగా చేసి అమ్మవారికి పెట్టండి, చాలా బాగుంటుంది. పెట్టి అమ్మవారి ఆశీస్సులు మీరు కూడా పొందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.